అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Sir good morning sir, welcome to our channel sir. Sir, నిన్న నాడు నేడు ప్రో ఏదైతే స్కూల్స్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారో ఆ క్రెడిట్ కూడా లోకేష్ గారిదని చెప్పి స్కూల్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎట్లా చూడొచ్చు సార్ వీటిని?
మీకు ఒక మాట చెప్తా సార్, జీవితంలో తెలుగుదేశంకి అంటే టేక్ ఓవర్ చేసిన తెలుగుదేశానికి ఒక పథకం శాశ్వతంగా ఇది చంద్రబాబు నాయుడు గారు లేకపోతే ఇది లోకేష్ అని చెప్పుకోవడానికి జీవితంలో లేదు. లేనప్పుడు అంటే చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల లెగసీలో ఇది నా వలన అని చెప్పుకోవడానికి లేని దగ్గర వాళ్ళు వాళ్ళ అబ్బాయిని ప్రమోట్ చేసే కార్యక్రమంలో ఖచ్చితంగా దాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి అమ్మ కూడా తల్లికి వందనం అన్న కన్ఫ్యూజన్లో నిన్న ఆద్యంతం అది గమనిస్తే వారంలో ఒక మెనూ ఉండేది, రోజుకు ఒక మెనూతో భోజనం పెట్టే దగ్గర వీళ్ళే వీళ్ళు పెట్టిన భోజనం తినలేకపోయారు. ఎందుకంటే లోకేష్ భోజనం చేయలేదు, ఖాళీ కంచం. చంద్రబాబు నాయుడు గారు కత్తిసాము చేశారు ఆ చెంచాతో చాలా కష్టపడి. సో అదొకటి చూస్తే మీరు పిల్లలతో స్టాన్ఫోర్డ్లో చదువుకొచ్చిన మా అబ్బాయి మా అబ్బాయికి వల్లనే అసలు ఆలోచిస్తే అమ్మ ఒడికి ధీటుగా ఏం చేయాలని ఆలోచించి తల్లికి వందనం తీసుకొచ్చాడని చెప్పేస్తారేమో అని కూడా గాబరపడ్డాను నేను. తల్లికి వందనం లోకేష్ చదువుకున్నాడు, నా క్యాబినెట్ సహచరుడు, అతనికి ఆలోచన వచ్చింది అన్నాడు. పైపెచ్చు అక్కడ అలా డొల్లతనం ఎంత చక్కగా బయటపడిందంటే సార్, వీళ్ళకి అంటే మొన్న ఆసనాలు వేయించి గిన్నీస్ రికార్డు చచ్చిన వాళ్ళకి, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి వీళ్ళందరికీ సర్టిఫికేట్లు వచ్చాయి. నాకు మీకే రాలేదు, మిగిలిన అందరికీ మీ కెమెరామెన్కి కూడా వచ్చింది సంతోషం, పాత జ్ఞాపికగా ఇచ్చారు. అవన్నీ మనం చూసిన తర్వాత తరించిపోయే తరుణంలో నిన్న కూడా ఒక రెండు కోట్ల మంది పేరెంట్ టీచర్ మీటింగ్తో రికార్డు ట్రై చేస్తున్నాం అని సార్ ఈ తపేల ఛానల్లో. అర్రే అర్రే నాకు కావాల్సింది కూడా అదే. ఎందుకంటే మనం ఒక డేటా చెప్తున్నాం ఎప్పటి నుంచో, బడ్జెట్లో ఈ తల్లికి వందనంకు పెట్టింది ఎనిమిది వేల కోట్లు, కావాల్సింది పదమూడు వేల ఎనిమిది వందల కోట్లు, పిల్లలు ఎంతమంది ఉన్నారంటే ఎనభై ఏడు లక్షల మంది. ఇది కదా మనం చెప్తున్న డేటా. ఈ ఐదు వేల కోట్ల చిల్లర ఎక్కడి నుంచి తెస్తారని మొత్తుకుంటున్న దగ్గర సడన్గా చెప్పకనే ఆలే చెప్పారు, రెండు కోట్ల మంది అంటే పిల్లలైతే ఎనభై ఏడు లక్షల మందిని ఖాయం చేయండి, మిగిలిన వాళ్ళు ఎవరు? అమ్మనాన్నలు, టీచర్లు, స్టాఫ్, వీళ్ళ గణం, మంత్రి గణాలు అనుకుందాం అన్ని దగ్గర చేసిన దగ్గర. ఇది లెక్క ఎత్తే రెండు కోట్లు నిజం ఒప్పుకుంటే ఎనభై లక్షల పిల్లల్ని ఒప్పుకోవాలి కదా. సరే మీకు రికార్డు కావాలంటే తీసుకోండి. ఎనభై ఏడు లక్షల్లో మిగిలిన ముప్పై ఏడు లక్షల మంది పిల్లలకి ఎప్పుడు డబ్బులు ఇస్తారు? ఇది కదా మీకు పథకం యొక్క సారాంశం. గతంలో జగన్మోహన్ రెడ్డి తల్లికి వందనం ఎంతమంది తల్లులు ఉన్నారో లెక్కెట్టి ఒక్కో తల్లికి ఎంత పదిహేను వేలు ఇచ్చాడు. మీరు ఉన్న పిల్లలందరికీ లెక్కెట్టి అమ్మకి ఎత్తం అకౌంట్లో అని చెప్పిన దగ్గర ఎనభై ఏడు లక్షలు మా లెక్క, అమ్మఒడి వెసెస్ తల్లికి వందనం. ఆ ముప్పై ఏడు లక్షల మంది పిల్లలకి ఎప్పుడు ఇస్తారు? మిగిలిన ఐదు వేల కోట్ల చిల్లర బడ్జెట్లో ఎలకేషన్ ఎప్పుడు చేస్తారు? అంటే బ్యాక్లాగ్ని ఎప్పుడు ఫుల్ చేస్తారు? నెక్స్ట్ బడ్జెట్ దాకా దిక్కులేదా? లేకపోతే ఈ బడ్జెట్లో స్పెషల్ ఎరోనియస్ డిస్క్రిప్షన్ తీసి నిన్న క్యాబినెట్ మీటింగ్లో తోతాపురి మామిడి పళ్ళ కోసం, మామిడికాయల కోసం రెండు వందల అరవై కోట్ల రూపాయలతో కేజీ నాలుగు రూపాయలు చొప్పున కొన్నట్టు ఏమన్నా బృహత్తర కార్యక్రమం తెరలేపుతారా?
కానీ నూట డెబ్బై రెండు కోట్లు, లక్ష డెబ్బై రెండు వేల కోట్లు అప్పు చేసి నిన్నటి ఆర్బీఐ బాండ్ల వేలంతో చూస్తే రెండు వందల అరవై కోట్లకే అభ్యర్థనలు రాసుకునే పరిస్థితులు ఉన్నారు మీరంటే. పక్క రాష్ట్రంలో పదహారు రూపాయలు పదహారు పైసలు అంటే మీ తపేల సంఘంలో చెప్పాడు, అది అంతా అబద్ధం అట. మొహం మీద పెడేలని ప్యానీలు చెల్లి మరీ పంపిస్తున్నారు రోజుకోటి, అరే నాని ఇది చూసుకోరా ఒకసారి అని. ఇక్కడ కుమారస్వామి చేసిన దానికి అన్నీ అది వేరే విషయం. కానీ ఒక బ్రాండ్ ప్రమోషన్లో ఒక బ్రాండ్ ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్న తర్వాత బ్రాండ్ పేరు మారిస్తే సింపుల్ లాజిక్. రాజీవ్ ఆరోగ్యశ్రీ అని రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీ పథకానికి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ అని మీ ప్రభుత్వం రాగానే మార్చొచ్చు. లేకపోతే ఈ తపేల ఛానల్ ఓనర్ చెప్పినట్టు ఎన్టీఆర్ పేరు తీసేద్దాం అని మీరు మెలికలు తిరిగిపోవచ్చు. ఓవరాల్గా అయితే ఆరోగ్యశ్రీ అంటే టంగ నిద్రలో కూడా లేచి వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ కుయ్యి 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 సౌండ్తో పాటు రాజశేఖర రెడ్డి గారు అనే దైవాంశ సంభూతుడే నిలువెత్తు నిదర్శనంగా గెలుస్తాడు. అలాగే రెండు రూపాయలు కిలో బియ్యం ఇచ్చాడంటే ఈ తపేల ఛానలోడు ఐదు రూపాయలు ఉండేది అప్పుడు తెలుసా అని రోజుని శనపలం చేసేది ఏటి తెలియని రోజుతో కాదు, ఎవడో పనికొచ్చినోడితో కూర్చోబెట్టి డిబేట్ పెడితే అప్పుడున్న రేట్లు ఏటో, అప్పుడున్న పరిస్థితుల్లో రెండు రూపాయలకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందో రామారావు గారు ప్రజానాయకుడిగా ఎందుకు చెప్పాడో ఈ మోహానికి ఎక్కడ తెలుస్తుంది? కిరసనాలు అక్రమంగా అమ్ముకున్నోడికి నీకేం తెలుస్తుంది దాని గురించి విలువ? తానాల నడుపుతో కూడా జీతాలు పేరోడిస్తే హ్యాపీగా నీకు ప్రోగ్రామ్ డీవియేటెడ్ నడిపించుకుంటున్నా సంతోషపడుతున్నా ఆ సరికొత్త పందాతనానికి మీకు మీరే సెట్. అంచేత అమ్మ ఒడి అని మీరే తల్లికి వందనం అని చెప్పడానికి కన్ఫ్యూజ్ అవుతున్న మీ తరుణంలో ఒక పథకానికి మీరు పెంచి పోషించిన రాజకీయ అరంగేట్రం చేయించిన మీ అబ్బాయి పేరు పెట్టేద్దామని ప్రయత్నించినా అబ్బాయే రూపకర్త అన్నా సరే వెనకాతల కర్త కర్మ క్రియ, భగవంతుడి ఫోటో ఉంటే వెనకాల ఒక లైట్ వస్తుంది ఆరా అంటారు దాన్ని, అవరాయ జగన్మోహన్ రెడ్డిని తెలుసుకుంటే సింపుల్ అయిపోతుంది, అంతకన్నా ఇంకేం లేదు.